సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యశు ప్రభువారి ప్రశస్తనామలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరఫున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన నిన్నటి దినాన ఆరాధనలకు వెళ్ళొచ్చారు కదా ఎసర్ సండే ఆరాధనలో పాలుంది దేవుని వాక్యంని బలపడ్డారు కదూ సంతోషం మంచిది ఈరోజు ఉదయకాలం లేచి ప్రార్థన చేసుకున్నారా అరుణోదయపు తినాన దేవుని అరుణోదయపు దినాన మీ కంఠధ్వని దేవునికి వినిపించారా కనీసం రెండు మూడు అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా తమ్ముడు చెల్లి మిమ్మల్ని పండగడావిడిలో పడిపోయి పండగడావిడిలో పడిపోయి ప్రభువుని మర్చిపోయారా కుటుంబ ప్రార్థనలు దేవుని వాక్యం డైలీ డివోషన్ నిర్లక్ష్యం చేశారా మరలా ఈ దినం నుంచి ప్రారంభించండి ఉదయం లేవటంతో దేవునితో గడపకుండా గడప దాటి వెళ్ళొద్దని ప్రేమతో మీ అందరికీ బ్రతిమలాడు కుటుంబీ కుటుంబ సభ్యునిగా హెచ్చరిస్తూ ఉన్నాను ఈ రాత్రి తప్పకుండా కుటుంబంలో కుటుంబ ప్రార్థన చేసుకోండి మంచిది ఈ వారంలో అలాగే రాగల దినాల్లో మన మినిస్ట్రీస్ తరఫున ఏర్పాటు చేయబడుతున్న మీటింగ్స్ వివరాలు మీతో పంచుకుంటాను ఈరోజు నేను ఏలూరు పట్టణానికి వస్తూ ఉన్నాను ప్రార్థన చేయండి ప్రత్యేకంగా బుధ గురు శుక్రవారాలు మచిలీపట్నంలో మన మీటింగ్స్ ఉన్నాయి ఈ మీటింగ్స్ విషయమై కొంతమంది బిడ్డలు ప్రభు చేత రేపబడి ఆ మీటింగ్ ఖర్చులన్నీ ఆ బిడ్డలే భరిస్తూ మీటింగ్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో ఎర్లీ మార్నింగ్ మెసేజెస్ మనం లైవ్ చూస్తున్న మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం అలాగే మీరు ఎరిగిన వారికి కూడా ఈ మీటింగ్స్ వివరాలు తెలియచేసి కుటుంబ సమేతంగా కుటుంబాలు కుటుంబాలుగా తరలి రాగలరని ప్రేమతో మీకు ఆహ్వానాన్ని తెలుపుతూ దేవుడు వీటిని ఆశీర్వాదకరంగా జరిగించును గాక అలాగే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో సిరిసిల్లాల్లో మీటింగ్స్ ఉన్నాయి ప్రార్థన చేయండి గొప్ప ఉద్యోవాన్ని దేవుడు పుట్టించున్నట్లుగా నీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని ప్రేమతో మిమ్మల్ని బ్రతమలాడుకుంటూ ఇదేను పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన మరో దివ్యమైనటువంటి సందేశం ఈ దినాల్లో లోకంలో ఎక్కడ చూసినా కుటుంబాల మధ్యలో ప్రజల మధ్యలో ఆత్మహత్యకు ప్రజలను పురికొల్పే ఒక దురాత్మ బహు విపరీతంగా ఈ దినాల్లో పరిపాలించేస్తామని ఉంది ఎక్కడ చూసినా సూసైడ్ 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 ఆత్మహత్య ఆత్మహత్య పలానా యజమానుడు భర్త ఆత్మహత్య చేసుకున్నాడు ఈ పిల్లలు ఎల్కేజీ యూకేజీలోనే చదువుల్లో అంత చలాకీగా లేరు రేపు వీళ్ళు పెరిగి పెద్దోళ్ళు అయిన తర్వాత కాంపిటేటివ్ రంగంలో ఏమి సాధిస్తారు అని ఓ తండ్రి కడుపును పుట్టిన బిడ్డలిద్దరిని బకెట్లో ముంచి వాళ్ళని చంపి ఆ తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడు ఇలాంటివి గుండెలు పిండే వేదనాభరితమైనటువంటి మాటలు రోజు ఎక్కడ చూసినా ఇదే వార్తలు వింటున్నావు ఇదే వార్తలు చదువుతున్నావు ఈ ఉదయం వాక్యం వింటున్న తమ్ముడ చెల్లి ఒకవేళ నీ బ్రతుకులో నిన్ను ఆవరించిన పరిస్థితులు అవి మరణకరమైన వేదనలు ఉండొచ్చు నీవు అనుభవిస్తున్న పరిస్థితి ఇంకెందుకు బ్రతికున్న చచ్చిపో నీలాంటి బ్రతకటం ఎందుకు నీలాంటిది బ్రతకటం ఎందుకు ఎంత కష్టపడ్డా నీ బ్రతికితే ఏం పెద్ద మార్పు ఏం రాదు దేవుడు అద్భుతం చేస్తాడా ఇంతకాలం చేయని దేవుడు ఇప్పుడు కొత్తగా ఏమన్నా చేస్తాడా ఇంతకాలం జరగని అద్భుతాలు ఇప్పుడు జరుగుతాయా ప్రార్థన చేస్తావా అంటే ఇంత మును ఏం ప్రార్థన చేయలేదా చేసేవిగా ఏం జరిగింది నీ ప్రార్థన వృధా నీ విశ్వాసం నీ ఉపవాసం వృధా ఎందుకు బ్రతుకు బ్రతుకుతావు చచ్చిపో అని కొన్ని పరిస్థితులు చావు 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 అని చావు కొరకు నేను పురికొల్పుతున్నాయా నా తమ్ముడా నా చెల్లి నా ప్రి తల్లి తండ్రి చావు కొరకు దేవుడు నిన్ను పుట్టించలా మరణానికి అప్పగించడానికి దేవుడు నేను పుట్టించలా నీ మీద దేవునికి గొప్ప ప్రణాళికలు ఉన్నాయి కొన్ని ఉద్దేశాలు నీ ఉంచి తన మహిమ కొరకు దేవుడిని లోకానికి పంపించాడు నువ్వు అనుభవించే శ్రమ ఎంత భయంకరమైనదైనా భరించడానికి శక్తి నాకు దయచేయ్యా ఓర్చుకోవటానికి కావలసిన కృప దయచేయ అని నువ్వు అడగాలి కానీ ఓడ్చుకోవటానికి శక్తి దయచేస్తాడు తన కాలం వచ్చినప్పుడు దానిలో నుంచి విడిపించి తన మహిమ కొరకు దేవుడు నేను నిలవబెడతాడు నేనంటా ఈ ఉదయం వాక్యం వింటున్న నీ బ్రతకలో ఏ వేదన ఏ బాధ మరణవైపు నిన్ను పురికొల్పుతుంది ఈ పిల్లలు ఇంతే ఇంతే వాళ్ళు మారడం ఈ ఆర్థిక స్థితిగతులు ఇంతే మెరుగుపడడం రోజు రోజుకు ఈ ఆరోగ్యం క్షీణించిపోతుంది ఎందుకు బ్రతకాలి చచ్చిపోతే పోయిద్ది అని మరణం కొరకు ఏ సమస్య నిన్ను పురికొల్పుతుంది ఓ మాట ఏ సమస్య మరణం కొరకు నేను పురికొల్పుతున్నా నీ దేవుడు ఎవరో తెలుసా మరణ వేతనల నుంచి నిన్ను లేవనెత్తే దేవుడు చూడండి ఒకసారి మాట అపోస్తుల కార్యాలు మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు వారిని గుర్చి వ్రాయిబడిన చక్కటి దివ్యమైనటువంటి మాట అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయం ఎస్ ఇరవై నాలుగో వచ్చినం మరణము ఆయనను బంధించుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయనను లేపాను విన్నారా మరణ మరణవేదనలను తొలగించి ఆయనను లేపాను అదే రీతిగా కొరిందీలకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచ్చినం దేవుడు ప్రభువును లేపాను మల్లను కూడా తన శక్తి వలన లేపును మాటల మీద చేయబెట్టి ప్రభుని స్థుతించండి ఈ మాటలు యేసు నామం పేరిట నీ జీవితంలో జరుగునుగాక నీ పిల్లల జీవితాల్లో జరుగునుగాక నీ వ్యాపారంలో ఉద్యోగ స్థలంలో నీవు కలిగిన ప్రతి స్థలంలో దేవుడు నీకు ఇచ్చిన ప్రతి దానిలో ఈ వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చునుగాక ఏమైనా రాసింది రెండు లేఖనాల్లో దేవుడు ఆయనను మరణవేతనలు తొలగించి లేపెను కొంది పత్రికలు పౌలు గారు అంటారు దేవుడు ప్రభువును లేపెను మిమ్మును కూడా తన శక్తి ద్వారా లేపును అంటాడు ఏసైను దేనిలో నుంచి లేపాడు మరణవేతనల్లో నుంచి లేపాడు ఈ వాక్యం వింటున్న తమ్ముడు రకరకాల వేదనలు ఉన్నాయి మనోవేదనని ప్రసవ వేదన ఇట్లా రకరకాల వేదనలు ఉన్నాయి కదా ఈ వేదన ఏదో తెలుసా మరణ వేదన అంటే ఈ వేదన కొంతమంది జీవితాల్లో ఆ వేదనలు ఎలా ఉంటాయంటే వదో ఈ బ్రతుకు బ్రతికే కంటే నువ్వు చచ్చిపోతే మంచిది చచ్చిపో వద్దు ఎంత ఎంత కష్టపడ్డా జీవితం వింతే ఎందుకు ఇంకా బ్రతుకున్నావు ఎందుకు ఇంకా బ్రతుకున్నావు అని ఆ సమస్యలు ఆ వేదనలు మరణ వైపు నిన్ను నడిపిస్తాయి నీ దేవుడు ఎవరో తెలుసా నీ మరణపు ఊర్లు తెంచే దేవుడు ఐ మీన్ మరణ వేతనల నుంచి ఏ సైను లేపిన ఆ తండ్రి ఆ దేవుడే నిన్ను మరణకరమైన వేదనల నుంచి నా దేవుడు నిన్ను లేపునుగాక ఇస్కియా మరణకరమైన వ్యాధితో అల్లాడిపోతున్నప్పుడు ఇస్కియాని దేవుడు లేపలేదా ఇస్కియాని ఏ దేవుడు లేపాడో ప్రభు తన శక్తి ద్వారా నిన్ను కూడా దేవుడు లేపును గాక ఎప్పుడు జీవితంలో తొందరపాటు నిర్ణయం ఇలాంటి దుడుకు నిర్ణయాలు చెల్లి తమ్ముడు ఎప్పుడు తీసుకోకు కొంచెం ఓపికబట్టం ఓర్చుకునే శక్తి దయచే ప్రభు అని నీ కృప నాకు దయచే ప్రభా అని అడుగు ఆయన కృప నీకు దొరికితే భరించడానికి శక్తి ఇస్తాడు తగిన కాలం ముందు దానికి పరిష్కారాన్ని చూపిస్తాడు మీరు ఎరుగుదురు కదా అపోస్తుడైన పౌలు వారికట కళ్ళ జబ్బు ఉండేదట కళ్ళలో నుంచి ఎప్పుడు నీరులు గారుతా ఉండే కళ్ళు స్పష్టంగా కనపడేవి కాదట సారీ విచిత్రం దైవజనుడైన పౌలు గారు అయ్యా ఈ ముళ్ళు తీసేయ్యా ఈ వేదం తట్టుకోలేకపోతున్నాను తీసేయ్యా అని పౌలయ్య దేవుని దగ్గర ప్రార్థన చేస్తే పౌలు పౌలు వారితో ప్రభు అన్నారు కదా నా కృప నీకు చాలును అన్నారు కదా నా కృప నీకిస్తా పౌలా నువ్వు సేవ చేసుకొని వెళ్ళిపోవు పౌలు అంటాడు అయ్యా నా కళ్ళే ఇంకా బాగా ఉంటే ఇంకెక్కువ సేవ చేయగలుగుతా కదా నా కృప నీకు చాలు కృపణి పో అంటాడు ఓ చరిత్రకారుడు ఆ మధ్య ఒక ఆర్టికల్ చదివితే నేను విన్న మాట పౌలు వారికి కళల్లో నుంచి నీళ్ళు అట్లా కారుతూ ఉండే కదా ప్రసంగ వేదిక ఎక్కి ప్రసంగం చేసేటప్పుడు ప్రజల మధ్యలో మాట్లాడేటప్పుడు ప్రజల మధ్యలో నిలబడి వాక్యం బోధించేటప్పుడు అదే విచిత్రమో తెలీదు ఉన్నపాటున కళ్ళెమటి నుంచి కారే ఆ నీటి దారి ఆగిపోయేదంట ప్రజల మధ్యలో నిలబడి వాక్యం చెప్తున్నంతసేపు కళ్ళు తేటగా కనపడేవట కళ్ళు చక్కగా ఆరోగ్యంగా ఉండేయట ఆ ప్రసంగం చేసి ముగించి కిందకి దిగేసరికి విచిత్రం మళ్ళా స్టార్ట్ అయిపోయేదంట ఇదేమి చిత్రం ఇదేమి చిత్రం అదే దేవుని కృపలో ఉన్న మహాత్ నిజమే చాలాసార్లు అనుభవం కలిగిన పెద్ద వయసులో ఉన్న దైవ సేవకుల్ని చూసిన జ్ఞాపకాలు ఉన్నాయి కొన్ని సందర్భాల్లో వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత దైవజన్లు అసలు ఈ ఆదివారం ప్రసంగం చేయరో ఆరోగ్యం సహకరించదు అన్నట్లుగా కొన్నిసార్లు పరిస్థితి అనిపిస్తుంది సరే బలం తెచ్చుకొని పెళ్ళి అడుగుల్లో అడుగులు వేసుకుంటా వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకులు స్టేజీ మీదకి రావటం వాక్యం చెప్తా చెప్తా పడిపోతారేమో బా ఎయి గారు ఎందుకు చెప్తున్నారు బాగలేదు కదా అని అనిపిస్తుంది మనకి కానీ విచిత్రం ఏంటో తెలుసా స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత ఆ గంట నరసేపు సింహగర్జన చేస్తూ సింహ గర్జన చేస్తూ దేవుని వాక్యాన్ని బోధించేవాడు ఏమిరా ఈ విచిత్రం అడుగులో అడుగులేసుకుంటూ అసలు నిలవబడతాడా లేదా అనుకుంటే ఎంత గర్జన చేస్తా దేవుని వాక్యం ప్రకటిస్తున్నాడే వాక్యం అయిపోయింది కదా కిందకి దిగి వెళ్ళేటప్పుడు మరల మావులు అయిపోయేది అదే దేవుని కృప అదే దేవుని కృప తమ్ముడు చెలే ఎట్టి మరణకరమైన వేతనలను అనుభవిస్తున్నా కృపనడుగు ఆ కృప భరించటానికి కావలసిన శక్తిని నీకు అనుగ్రహిస్తుంది దేవుడు భరించటానికి కావలసిన శక్తిని ఇచ్చేవాడు మాత్రమే కాదు మరణ వేతనలను తొలగించి నిన్ను లేవనెత్తటం ప్రారంభిస్తాడు దేవుడు ప్రభువును లేపాను తన శక్తి వలన మిమ్మును కూడా లేవనెత్తును తమ్ముడు ఎక్కడ కృంగిపోయావు ఈ ఉదయం వాక్యం వింటున్న నీ జీవితంలో ఎక్కడ కృంగిపోయావు ఏ విషయంలో కృంగిపోయావు ఏ విషయంలో పతనం అయిపోయావు పతనమైపోయిన నిన్ను అదే స్థలంలో ఉంచడో ఏ సున్నామం పెరిట నిన్ను లేవనెత్తును గాక పునరుద్ధానపు సందేశం యేసుక్రీస్తు మృతుల పునరుద్ధానం నీకు నాకు ఇచ్చే సందేశం ఏంటో తెలుసా ప్రభువును ఏ రీతిగా మరణవేతన నుంచి లేపాడో ఆయన ఆశ్రయించిన ఆయన పిల్లలైన మరలను కూడా తన శక్తి వలన లేపుతాడు మరణ వేదనలు ఆవరించినప్పుడు చావాలని కోరుకోకు చచ్చిపోతే బాగుండు అని కోరుకోకు మన పితరులు ఏం చేశారో భక్తులు ఏం చేశారో అది గాక బైబిల్లో భక్తుడైన గారు తనను మరణపు ఊరులు ఆవరించినప్పుడు ఆయన పాడిన పాట దేవుని సన్నిధిలో చేసిన పని ఒకసారి చూడండి నూట పదహారో కీర్తన మూడో చరణం నాలుగో చరణం అలాగే పదహారో చరణం నేను చదువుతాను మూడో చరణం మరణ బంధకములు నన్ను చుట్టుకొని ఉండెను పాతాలపు వేదనలు నన్ను పట్టుకొని ఉండేను శ్రమయు దుఃఖమును నాకు కలిగాను అప్పుడు యహోవా దయచేసి నా ప్రాణమును విడిపింపమని యహోవ నామమును బట్టి మొరపెట్టి తిని బాహ్ విన్నారా నా ప్రాణమును విడిపింపుమని యహోవ నామాన్ని బట్టి మొరపెట్టా ఎందుకు నువ్వు మారుపెట్టేవయ్యా ఏ స్థితిలో ఉన్నావు నువ్వు అప్పుడు మరణ బంధకాలు నన్ను చుట్టుకున్నాయి పాతాల వేదనలు నన్ను పట్టుకొని ఉన్నాయి శ్రమయు దుఃఖము నాకు కలిగాను తముడు చెల్లి దావిది భక్తునికి శ్రమయు దుఃఖం కలిగిందట వేదనలే కాదు మరణకరమైన వేదనలే కాదు పాతాలపు వేదనలు నాకు కలిగాయి పాతాలపు వేదన అంటే పాతాళంలో ఏముంటుంది ఏసీ వేసుకొని కూలర్ పెట్టుకొని కూల్ డ్రింక్ తాగుతూ ఉంటావా పాతాళంలో ఏముంది ఏడ్పు పండ్లు కొరుకుట పండ్లు ఎప్పుడు కొరుకుతాం రెండు సందర్భాల్లో పండ్లు మనిషి పట పట కొరుకుతాడు ఎప్పుడో తెలుసా కోపం వచ్చినప్పుడు రెండవది ఎప్పుడో చెప్పంటారా ఆ బాధ భరించలేనప్పుడు పంటి ఉన్న భరించలేనంత బాధ అనుభవించేటప్పుడు పళ్ళు గురుగుతాడు కదా పాతాలపు వేదన లాంటిది దావీదు వేదన కాదు మరణ వేదన కాదు పాతాల వేదన లాంటి వేదన అనుభవించాడు అసలు అద్భుతం ఏంటంటే అలాంటి పాతాల వేదన అనుభవించిన మరణ పూర్లు ఆవరించినా దావీదు చావాలని కోరుకోలేదు కారణం ఏంటో చెప్పమంటారా దావీదు గుండె సింహపు గుండె దావీదు గుండె ఎందుకు సింహపు గుండె తెలుసా దావీదు ఆరాధించే దేవుడు యోధా గోత్రపు సింహం గనుక తముడు చెల్లె నీవు ఆరాధించే దేవుడు యోధా గోత్రపు సింహం ఎమ్మెన్ ఆయన సింహం నువ్వు సింహానికి పుట్టిన బిడ్డవే నువ్వు సింహంలాగే ఉండాలి సైతాన్ అంటాడు చావు వరి దుర్మార్గుడా నేను చావనరా మంచి రోజులు దేవుడు నాకు ఇస్తాడు మేలైన దినాలు నాకు ఇస్తాడు శ్రమనుందిన ఏండ్ల కొలది సమృద్ధిని దయచేస్తాడు దుఃఖ దినాలు రోజు కొట్టివేస్తాడు ఎక్కడ దించాను అక్కడే నా దేవుడు నా తల పైకెత్తటం ప్రారంభిస్తాడు నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తాడు ఎక్కడ తృణీకరించబడ్డానో అక్కడే మూలకు తలరాయిగా దేవుడు మారుస్తాడు శత్రువా నా ఆశీర్వాదాన్ని నువ్వు చూస్తావు సిగ్గుతో తలదించుకుంటావు నా దేవుడు శత్రువు ఎదుటే నాకు భోజనాన్ని సిద్ధపరిచేవాడు సిద్ధపరుస్తాడు నీ ఎదుటే గిన్నె నిండి పొంగి పొరలేటట్లుగా నా దేవుడిని నిలవబెడతాడు అని సింహపు గుండెలాగా దావీదు దేవుని దగ్గర మాట్లాడాడు శత్రువైన సాతానుతో మాట్లాడాడు అలాంటి మాటని నోటా దేవుడు గాక గాకేన్ ఇలాంటి పాతాల వేదన తనను ఆవరించినప్పుడు ఏం చేశాడు అయ్యా నా ప్రాణాన్ని కాపాడయ్యా నా ప్రాణాన్ని విమోచించాయ్యా నా మరణ బంధకాలు తెంచాయా అని దేవుని సన్నిధిలో ప్రార్థించాడే కానీ దావీదు చావును కోరుకోలా బాబోయ్ దావిదిన ఆవరించిన మరణ బంధకాలు ఎంత అంతా కాదండి దేశాన్ని పరిపాలన చేసే రాజే దావీది మీద పగబెట్టి సంపాలనుకున్నాడు అయినా దావీది చచ్చిపోవాలనుకోలే కొడుకే శత్రువు అయ్యాడు చావాలనుకోలే కుమార్తె చెరపబడింది చావాలనుకోలా విచిత్రం అప్షాలోము భయంకరమైన దుర్మార్గుడిగా మారి ఆ మాట నేను చెప్పలేను తన ఉపపత్ చెడ్డ కార్యం చేశాడు దావీదికి వార్త విన గుండెలు పెద్దలయ్యే వార్తలు విన్నాడు ఆయన చావాలని కోరుకోలే ఎంత ఏడ్చానో ఒకరోజు వస్తుంది అంత నవ్వే దినాలు దేవుడు నాకు అనుగ్రహిస్తాడని నిరీక్షణతో ఎదురు చూస్తూ దేవుని సన్నిధిలో దావీదు మొరపెట్టాడు అలా మొరపెట్టడాన్ని బట్టి దావీదు జీవితంలో ఏం జరిగిందో చూడండి పదహారో వచ్చిన యహోవా నేను నిజముగా నీ సేవకుడను నీ సేవకుడను నీ శావకురాలి కుమారుడునయ్యున్నాను నీవు నా కట్లు విప్పి ఉన్నావు నేను నీకు కృతజ్ఞతార్పణలు నర్పించేదను యహోవా నామమున ప్రార్థన చేసేదను వినారా నా కట్లు నువ్వు ఏ ఏకట్లు మరణపు కట్లు ఐ మీన్ ఏకట్లు పాతాలపు వేదన కట్లు వాటిని నువ్వు విప్పియున్నావు ఉన్నావు దావీదు కట్లు ఏ దేవుడు విప్పాడు పాతాలపు వేదనల నుంచి దావీదును ఏ దేవుడు లేవనెత్తాడు ఏసు నామం పేరిట ఈ ఉదయం వాక్యం వింటున్న నీ బ్రతుకులో కూడా నా దేవుడు నిన్ను లేవనెత్తును గాక ఒక చిన్న మాట చదివి మీకు ప్రార్థన ఇస్తాను ఎప్పుడు జీవితంలో చావును కోరుకోకు ఆ మాటే నీ నోట రానివ్వకు అయ్యా నేను చస్తే బాగుండు చస్తే బాగుండు అని అన్నావు అంటే సాతానుగాడు ఆ మాట వింటాడు జాగ్రత్త ఒకనొక బలహీన క్షణంలో ఒకనొక బలహీన క్షణంలో జాగ్రత్త జాగ్రత్త ఒకవేళ మీ పూర్వీకుల్లో మీ గృహస్థుల్లో మీ తాతల్లో మీ తండ్రుల్లో ఎవరైనా మీ బంధువుల్లో మీ ఇంటి కుటుంబ సభ్యుల్లో ఎవరైనా సూసైడ్ చేసుకుని చనిపోయిన వాళ్ళు ఉన్నారా నామం పేరిట మీ ఇంటిని ఏలుబడి చేస్తున్న ఆత్మహత్య దురాత్మ ఇప్పుడే ఈ గడియలోనే పాతాళములో తొక్కువేయబడును గాక తొక్కివేయబడును గాక అద్భుతం ఎందుకు మనం మరణ వేదనలు ఆవరించిన ధైర్యంగా బ్రతకాలి ఓ మాట యశ గ్రంథం తొమ్మిదో అధ్యాయం మొదటి వచ్చును తొమ్మిదవ అధ్యాయం మొదటి వచ్చును రెండవ వచ్చును అయినను వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదు పూర్వకాలమున ఆయన జబులోని దేశమును నఫ్తాలి దేశమును అవమానపరిచను అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమును అనగా యోర్ధను అద్దరిని అన్ని జనుల గలలియా ప్రదేశమును మహిమ కలిగిన దానిగా చేయిచున్నాడు బా చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు మరణశాయులు గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును బాబా వేదన నొందిన దేశం మీద మబ్బు నిలవలేదు ఏ మబ్బు వేదననే మబ్బు తమ్ముడు నా వైపు చూడు మరణ వేదన ఈరోజు నిలిచుందా మబ్బు నిలవదు కొట్టుకొని పోదు కదా గాలి వీచినప్పుడు కొట్టుకొని పోదు కదా పరిశుద్ధాత్మ గాలి ఏ సునామలో ఈ ఉదయకాలం వ్యాపించునుగాక ఏ సునామం పేరిట పరిశుద్ధాత్మ గాలి ఆవరించి నీ తల మీద నిలిచి ఉన్న వేదననే మబ్బు మరణ వేదననే మబ్బును నా దేవుడు కొట్టివేయును గాక ఎప్పుడు ఇంట్లో చస్తే బాగుండు చస్తే బాగుండు మరణశ్చాయిలు వినబడుతున్నాయా మరణశ్చాయిలు కలిగిన నీ కుటుంబం మీద ఈ ఉదయం వెలుగు ప్రకాశించునుగాక నువ్వు బ్రతుకు అనేకులను నువ్వు బ్రతికించబోతున్నావు నీవు జీవించో నీ ద్వారా నీ కుటుంబం ద్వారా అనేకులు జీవించేటట్లుగా కార్యాలు దేవుడు చేస్తాడు పిరికి గుండె ఏసునాముల్లో నీకు దూరమగునుగాక సింహపు గుండె లాంటి గుండె దేవుడు నిశ్చయంగా నీకు అనుగ్రహించునుగాక ప్రార్థన చేస్తాను అందరూ కళ్ళు ఒకవేళ ఏ మరణకరమైన వేదన మిమ్మల్ని ఆవరించినా ప్రార్థన చేస్తుండగా దేవుని ప్రభావం మిమ్మలను తాకి ప్రార్థన చేస్తుండగానే దేవుని ప్రభావం మిమ్మలను తాకి దేవుడు ప్రభువును లేపినట్లుగా తన శక్తి ద్వారా నిమ్మును కూడా లేపునుగాక ప్రార్థన చేస్తాను తండ్రి ఈ ఉదయం దివ్యమైన వర్తమానం ద్వారా మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు ఈ వాక్య విన్న ప్రతి బిడ్డ చావాలి అనే ఆ నెగిటివ్ థాట్ యేసు నామంలో నిర్మూలమగునుగాక ఈ వాక్యం ప్రతి బిడ్డను బ్రతికించండి అయ్యా మీ సాక్షులుగా నిలపండయ్యా చావు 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 అని ఏ సమస్య మరణ మరణవైపు ఈడ్చుకుంటూ వెళ్తుందో ఆ మరణ బంధకాలు ఆ మరణ వేదనలు ప్రార్థన చేస్తుండగా ఇప్పుడే తెంచబడును గాక అప్పుల మరణ బంధకాలు మరణవైపు నడిపిస్తా ఉన్నాయేమో రోగపు మరణ వేదన చావు చావు అని చావు కొరకు పురికొల్పుతుందో దేవా ఏది మరణం కొరకు ప్రజలను రేపుతుందో ఏ నామం పేరిట ఆ వేదనలు మీరు నేలమట్టం చేయుదురుగాక ఏ నామం పేరిట తల దించిన చోటే తల పైకెత్తి విజయోత్సవంతో నీ పిల్లలను మీరు ఊరేగించుదురుగాక నా చేతులైతే నీ పిల్లల్ని దీవిస్తున్నానయ్య నా చేతులెత్తిని పిల్లలను దీవిస్తున్నాను వారి పిల్లల పిల్లలు దీవిన కారణంగా మీ మహిమ కొరకు బ్రతుకుదురుగాక సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ ఈ వారమంతా కృపాహస్తపు నీడలో దాచి బ్రతుకు కాలమంతా మీ నీడలో దాచి మహిమ పొందమని ఏ నామం పేరిట ప్రార్థించి స్థుతించి పొంది ఉన్నాం తండ్రి తండ్రి అయిన దేవుని ప్రేమ కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తుడయుండి నడిపించునుగాక ఎమన్ ఎమన్ థ్యాంక్ యూ